హలో అందరికీ నమస్కారం, స్వాగతం Chepta Meeku Matrame ఛానల్కి. మనకు తెలియని ఐదు ఆసక్తికరమైన నిజాలు. వీటి గురించి ఇప్పటికీ ఎంతోమంది ఎన్నో వీడియోలు చేసుంటారు, మీరు చూసుంటారు. నేను చేసింది మాత్రం ఫస్ట్ వీడియో. చూస్తారని, చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మొదటి విషయం, మన శరీరంలో ఉన్న ఎముకల సంఖ్య చిన్నప్పుడు ఎక్కువగా ఉంటాయి. అంటే పుట్టినప్పుడు మూడు వందల కంటే ఎక్కువ ఎముకలు ఉంటాయి అని డాక్టర్లు అంటారు. కానీ పెద్దవాళ్ళయ్యాక అవి కలిసిపోతాయి. చివరికి కేవలం రెండు వందల ఆరు ఎముకలు మాత్రమే మిగిలిపోతాయి. అంటే మనిషి మనిషిని బట్టి వ్యత్యాసం ఉంటుందనుకోండి, కానీ చివరికి రెండు వందల ఆరు ఎముకలు మాత్రమే మనిషి శరీరంలో ఉంటాయి. రెండవ విషయం, భూమి మీద ఉన్న నీటిలో తొంభై ఏడు శాతం సముద్రాల్లో ఉంటాయంట. కానీ తాగడానికి ఉపయోగపడేది కేవలం మూడు శాతం మాత్రమే. ఇక మూడు శాతంలో ఏమేమి కలిసి ఉంటాయో నాకైతే తెలీదు. కానీ అందులో కూడా చాలా భాగం హిమాలయాల్లో మంచుగా ఉంటుంది. అందుకే నీరు చాలా విలువైనది, కేవలం మూడు శాతం మాత్రమే ఉన్నందుకు. మూడవ విషయం, తేనె, అదే హనీ. తేనె ఎప్పటికీ పాడవదు అని మనందరికీ తెలుసు. మీకు కూడా తెలుసు అని నేను అనుకుంటున్నాను, బట్ నాకైతే తెలుసు. పురాతన ఈజిప్ట్లో తవ్వకాలలో దొరికిన తేనె ఎప్పటికీ తినడానికి పనికొచ్చింది. అంటే తేనె ఒక అమరమైన ఆహారం అని చెప్పొచ్చు. అమరమైన ఆహారం కదా అని మనం తింటే అమరములు అవ్వండి. తేనె తేనె అంతే. దానికోసం అమరులం అయిపోతామని చెప్పి తేనె తొట్టెల దగ్గరికి వెళ్ళి తేనెలతో కుట్టించుకోకండి. నాలుగవ విషయం, చంద్రుడిపై భూకంపాలు, అంటే చంద్రుడిపై కూడా భూకంపాలు లాంటివి వస్తాయి అని అంటారు. అంటే ఇక్కడ మనం మనుషులు ఉన్నాం కాబట్టి భూమి మీద భూకంపాలు వస్తాయి. మరి చంద్రుడి మీద ఏమున్నాయని భూకంపాలు వస్తాయి?
వాటిని మూన్ క్వేక్స్ అంటారంట. ఎందుకంటే భూమి మీద వచ్చినప్పుడు ఎర్త్ క్వేక్స్ అంటాం కదా, మూన్ మీద వచ్చేవాటిని మూన్ క్వేక్స్ అంటాం. అవి భూమి మీద ఉన్న భూకంపాల కంటే ఎక్కువ సమయం కొనసాగుతాయంట. భూమి మీద ఎందుకు ఎక్కువ కొనసాగుతాయంటే మనుషులు మనం ఉంటాం కాబట్టి. భూమి కంపిస్తే మనం ఊరుకుంటామా? మనం కంపించి వాటిని కంపించడం ఆపించేస్తాం. చంద్రుడిపై భూకంపాలు ఎక్కువగా ఎందుకు ఉంటాయంటే వాటి మీద మనుషులు లేరు కాబట్టి ఎక్కువసేపు భూకంపాలు జరుగుతాయంట. ఐదవ విషయం, మన హృదయం. అదేనండోయ్ గుండెకాయ. మన హృదయం రోజుకి సగటున ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది. ఇందులో మళ్ళీ మారుతుందండోయ్. పెళ్ళైన వాళ్ళ గుండె ఒకలాగా, లవర్స్ ఉన్న గుండె ఒకలాగా, కష్టాలు ఉండే వాళ్ళ గుండె ఒకలాగా, కష్టాలు లేని వాళ్ళ గుండె ఒకలాగా కొట్టుకుంటాయేమో మరి నాకు తెలియదు. అంటే వీటన్నిటి మీద ఆధారంగా చేసుకొని మన జీవితంలో గుండె కోట్ల సార్లు పనిచేస్తుంది. అంటే ఒక మెషిన్ లాగా. అది ఎంతకాలం అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందో లేదో, పని చేస్తుందో పని చెయ్యదో అది మీ అలవాట్లను బట్టి ఉంటుంది. ఆహారపు అలవాట్లు, తాగుడు అలవాట్లు, తాగడం అంటే మందు, సిగరెట్టు, ఇతరత్ర ఇతరత్ర ఇతరత్ర. ఈ రోజుకి ఇవే మీకు తెలిసిన ఐదు విషయాలు. నేను కొత్తగా నా వేలో చెప్పిన ఐదు విషయాలు మీకు నచ్చిద్దని, నచ్చుతుందని, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తెలుసుగా, ఒక షేర్, ఒక లైక్ ఇచ్చేయండి.